హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి నిషిందంటే టెంకాయ పాలను కోకోనట్ రైస్ చూడండి, కోకోనట్ మిల్క్ రైస్. ఇది ఆ కోకోనట్ మిల్క్ నాలుగు టెంకాయలు తెచ్చుకోండి. ఇది దాంట్లో పాలు ఇది గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకు, కరివేపాకు, దీంట్లో చెక్క, లవంగము, స్టార్ పువ్వు మాత్రం ఎత్తుకోండి. స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు అంత మాత్రం. ఆయిల్ ఇప్పుడు వేస్తాను చూడండి, కొంచెంగా నూనె ఇట్లా. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ ఫ్రెండ్స్ వేసి చెక్క వేసినాను ఫ్రెండ్స్. ఇప్పుడు లవంగం ఒక ఫోర్ ఫైవ్ వేసినాను, ఆకు ఒక రెండు పీసు, స్టార్ పువ్వు ఒకటి, ఇంకొక హాఫ్ వేసినాను స్టార్ పువ్వు. ఫ్రెండ్స్, ఆనియన్స్ వేస్తూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. ఆనియన్స్ వేస్తూ ఉంది, ఇంకో కొంచెం వేస్తే చాలు. ఇదేం బ్రౌన్ కలర్ వచ్చే పనిలే, పింక్ కలర్ వస్తే చాలు. పచ్చిమిరపకాయలు ఒక పది పదహైదు. ఈ గ్లాస్ ఈ గ్లాస్లో ఒకటిన్నర గ్లాస్ రైస్ ఎత్తుకున్నాం ఫ్రెండ్. రైస్ చూపించిన ఈ గ్లాస్లో ఒకటిన్నర గ్లాస్ రైస్ ఎత్తుకొని అది కడిగి నానబెట్టినాము. ఒక పది నిమిషాలు నానాల.
ఎంతమంది?
ఒక స్పూను ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డల పేస్ట్. అల్లం తెల్లగడ్డల పేస్ట్ పచ్చివాసన పోయిన తక్షణం బియ్యం వేయాల కొంచెం. బియ్యం ఇట్లా లైట్గా కొంచెం కలిపెట్టుకోవాలి. బియ్యము ఇది కాకూడదు, ఇది ఉప్పు కాకుండా కలిపెట్టుకోవాలి లైట్గా.
ఈ గ్లాస్లో ఒకటిన్నర గ్లాస్ బియ్యం ఫ్రెండ్స్ వచ్చేసింది. ఇప్పుడు పాలు పోయేలా,
ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసులు పాల మమ్మీ?
ఒక గ్లాస్కి రెండు గ్లాసులు.
నీళ్ళు నీళ్ళు బదులు
కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొంచెం జాస్తి, నీళ్ళు బదులు పాలు పోసేది పోయాలి కదరా. గ్లాసు చూడు, రెండు, మూడు. మాకు కొంచెం మెత్తగా కావాలి ఫ్రెండ్స్, ఇంకొంచెం పోస్తాను పాలు. పాలు తక్కువ తక్కువ ఉంటే జాస్తినే చేసినారులే. వచ్చూరు పోయి పోయి పర్వా. సాల్ట్ సాల్ట్ సరిపోతుంది చూడు, పాలు సరిపోతుందా?
సరిపోతుంది.
కొత్తిమీర
రెండు విజిల్లా మమ్మీ?
రెండు విజిల్లు
కొత్తిమీర
చాలు. లేస్తారా ఫ్రెండ్స్? చూడరా, కుక్కర్ గ్యాస్ పోయింది, ఓపెన్ చేస్తాను. సార్ నాకు చేస్తాను కదా. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎంత బాగా అయిందో.
దమ్మంటాను.
వాసన మంచి వాసన వస్తుంది, గమ్మన్ స్మెల్. హెల్త్ కూడా చాలా మంచిది. కోకోనట్ మిల్క్ వచ్చి చాలా మంచిది ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చేసుకొని తింటే లంచ్కి, టిఫిన్కి, డిన్నర్. గుత్తు కోకోనట్ మిల్కే ఫ్రెండ్స్ ఇది. అన్నం చాలా బాగా అయింది. తీసుకో ఫ్రెండ్స్, ఉడుకు చాలా బాగుంది, టేస్ట్ చక్కగా ఉంది. నీకు కొంచెం చూడు, భలే ఉంది. పుదీనా చట్నీ ఉంటే బాగుంటుంది
బాగా ఉడుకుంది.
ఫ్రెండ్స్. దీన్ని పుదీనా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందంట. ఇంకొక చేసి చూపిస్తాము. పుదీనా చట్నీ కూడా చేసుకుంటే చాలా ఉంటుంది, బాగుంటుంది,
భలే ఉంది.
చాలా బాగా వచ్చింది.
అమ్మ చేశాను. వినో,
ఎలా ఉడుకు ఆడుకొని తిని చూసి చెప్పండి.
అయినా నువ్వే ఫ్రెష్గా ఉండవు. ఎట్లుంది?
సూపర్గా ఉందండి.
వేస్తామా?
నేనంటే కొంచెం స్వీట్ అని.
ఇంతవరకు చూసిందాన్ని ఇంకా చాలా thanks friends, thank you so much. మా వీడియో ఇష్టమైందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.